వలండా welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే మా తోట దగ్గరికి వచ్చామన్నమాట. మొన్న ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా, ఈరోజైతే ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో ఇంకటా నుంచి అయితే ఒక్క లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయాలని అయితే డిసైడ్ అయ్యాను. ఈ వారానికి ఒక్క వీడియో అయినా తీసి అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకటా నుంచి మా గురించి చాలామంది అయితే కామెంట్లు చేస్తున్నారు, అక్క మీ విలేజ్ నేమ్ ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, అలాగే మీకు ఎంతమంది పిల్లలు, చాలా అంటే చాలా కామెంట్లు వస్తాయి. అందరు కామెంట్లు చదువుతున్నాను, బట్ కొంతమందికి అయితే రిప్లై ఇస్తున్నాను కూడా, కొంతమందికి అయితే రిప్లై ఇవ్వలేదు. ఇంకా నుంచి అయితే మా గురించి తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరికైతే నేను ఒక లాంగ్ వీడియో తీసి అయితే అప్లోడ్ చేయాలని అయితే డిసైడ్ అయ్యాను. ఖచ్చితంగా చేస్తాను కూడా, చేసి మీకైతే యూట్యూబ్ ఛానల్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీరు మాత్రం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మా మాడి తోటకైతే వచ్చానమాట. ఇదంతా మా తోటేను. అక్కడంతా కనిస్తుంది కదా, అక్కడి నుంచి ఇక్కడ దాకా, ఇక్కడ గేను ఉంటుంది, అక్కడ దాకా అయితే మా తోట అనమాట. ఎంత ఉంది ఏం అక్క అని అడగకండి, ఎందుకంటే ఈ తోట గురించి నాకే తెలియదు పెద్దగా. ఇది మాకు మ్యారేజ్ అయిపోయింది, నీ తోటలోకి వచ్చేటప్పుడు మ్యారేజ్ అయిపోయింది అనమాట మాకు. అందువల్ల అయితే నేను ఇంతవరకు అడగలేదు మా అత్త వాళ్ళని ఎంత ఎంత అని. మాకైతే ఇంకేమి భూములు అయితే లేవు, ఇది ఒక్కటే ఉందన్నమాట, మాడి తోట ఒక్కటే. ఇది చెట్లు బుడిచి 4 సంవత్సరాలు అయితే అవుతుంది. ఇప్పుడు 5వ సంవత్సరం అయితే ఇంక పడుతుంది అనమాట. మాకు మ్యారేజ్ అయ్యి 1 ఇయర్ అయిపోయింది. 1 ఇయర్ అయిన తర్వాత మేమైతే ఈ చెట్లు అయితే బూడ్చామన్నమాట. అంతకుముందే మా అత్త వాళ్ళు అయితే ఈ ల్యాండ్ అయితే తీసుకున్నారు, మా అత్త వాళ్ళు ఈ పొలం అయితే తీసుకున్నారు అనమాట, ఈ భూమి. ఇంక మేము మాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మళ్ళా అప్పట్లో కొంచెం డబ్బు లేదనమాట మా అత్త వాళ్ళ దగ్గర. మళ్ళీ ఒక రకంగా కొంచెం తెచ్చుకొని వేరే వాళ్ళ దగ్గర అప్పు అయితే తెచ్చుకొని ఇంక మేమైతే ఈ చెట్లు అయితే బూడ్చుకున్నాము. బూడ్చుకొని అప్పటి నుంచి అయితే నీళ్ళు కడుతూ పెంచుకుంటా ఎరువులు వేస్తా పెద్ద చెట్లు అయితే అయ్యాయి. ఇప్పుడైతే 4 సంవత్సరాలు అనమాట ఈ చెట్లు బూడిసి. ఈ నెల 15వ తేదీకి 5వ సంవత్సరం పడుతుంది. ఎందుకంటే మేము ఏదైనా కానీ ఒక డేట్ అనేది అయితే ఫిక్స్ చేసుకో ఉంటాము. ఖచ్చితంగా ఏ పని చేసినా ఈ టైంకి చేస్తామని అయితే మాకు గుర్తుంటుంది. అందుకే నేను పక్కాగా అయితే చెప్తాను. 4 సంవత్సరాలు అనమాట వీటికి. ఇప్పుడు 4వ సంవత్సరం జరుగుతుంది. ఈ నెల 15వ తేదీకి 5వ సంవత్సరం ఖచ్చితంగా పడుతుంది. వీటిలో కొన్ని చెట్లు అయితే పెద్దటి అనమాట, కొన్ని చెట్లు చిన్న చిన్నటివి ఉంటాయి. ఏంటంటే అక్క మాడి తోట ఎంత కాసింది అని అంటారేమో, ఏం కాయలేదు, ఎందుకంటే నా చెట్లు కదా, మీకు చెప్తున్నాను కదా నా చెట్లని ఏం కాయవు. మేమేం మందులు కూడా కొట్టిము, నా చెట్లని కొట్టిమన్నమాట. ఏడో ఒక 10 కాయలు 20 కాయలు కాస్తాయి అంతే. ఎందుకంటే మా ఇంట్లో తినడానికి. చూడండి ఇవేనమాట కాసింది, చూడండి కాయలు అంతే. ఈ వీటి కోసం మేము నీళ్ళు కడతాం అనుకుంటున్నారా? లేదు, చెట్లు ఎండాకాలం కాబట్టి ఎండలు ఎట్ట కాస్తున్నాయి మీకు తెలుసు, చాలా విపరీతంగా కాస్తున్నాయి అనమాట ఎండలు. ఇంకా ఎండలకి మనమే తట్టుకోలేకపోతాం, ఇంక చెట్లు ఏం తట్టుకుంటాయని ఇంక మేమైతే ఈ ఎండాకాలం సీజన్లో అయితే నీళ్ళు కట్టడానికి అయితే వస్తూనే ఉంటాము. అలాగే మందులు కొట్టియడము అలాంటివి ఏం చేయము. మేము ఏమన్నా చేస్తామంటే ఈ మామిడి చెట్లకి నీళ్ళు కట్టుకుంటాము, ఎరువులు వేస్తాము. ఇంకేమైనా పురుగు అయి పడితే మందు అయితే కొట్టిస్తాం అనమాట, పురుగు చచ్చిపోయడానికి అట్ట. ఇంకా అలాగే మా చెట్టుకి అయితే కొంచెం బంక అయితే పట్టిందనమాట. ఈ సూరి బంక అయితే పట్టింది, చాలాసార్లు పట్టింది. కానీ అప్పుడంతా మందులు మేమే తెచ్చుకొని, చిన్న మిషన్ ఉండే అప్పుడు చిన్న చెట్లు అనమాట, మిషన్ తెచ్చుకొని కొట్టుకుంటాము. ఇప్పుడు ఒక రకంగా అయినాయి కాబట్టి మేము మిషన్ ఆడిచ్చే అంత లేవు అనమాట. కానీ ఈసారి మేము వదిలేసాము. మంగుబడినా చూడండి చెట్లు చూడండి ఎట్టున్నాయో. పూత అయితే చాలా బాగా కాసింది. మేము ఈ పూత అంతా నిలబడుతుందేమో అనుకున్నాము, బట్ అస్సలే నిలబడలేదు, అంతా రాలిపోయింది అనమాట. పూత చూడండి ఎట్టున్నదో చూడండి, ఏం లేదు. ఈ కొమ్మకి ఇంత పూత పూస్తే ఇది ఒక్క కాయ నిలబడింది. ఈ మాసలు కాస్తే మా మిడిల్ క్లాస్ లైఫ్లో ఏం సెటిల్ అవుతుంది చెప్పండి. మేము అప్పులు చేసి పొలాలు పండించుకొని వీటిని సాకుతాం చిన్నప్పటి నుంచి. కానీ వీటి మీద మాకేం పెట్టుబడి రాదు, మేము చేసిన పెట్టుబడి కూడా రాదు అసలు. నిజం చెప్పాలంటే పేరుకంతే మాకు ఈ మాడి తోట ఉన్నది అని అంతే, ఇంకేం రాదు దాని మీద. ఇంకా ఏం చెప్పాలి, చాలామందికి తెలిసిన విషయమే ఇదైతే, మనం చేసిన ఖర్చు కూడా రాదని. ఇంక అందుకే నేనేం పెద్దగా చెప్పడం లేదు దాని గురించి. మనం కష్టపడేది ఎక్కువ, ఫలితం చాలా తక్కువ అని అందరికీ తెలుసు. ఈ చెట్లకు కూడా తెలుసు అనమాట. మనల్ని అయితే పెద్ద చేయవు, మనం వీళ్ళకి పెడతా ఉండాలి, ఈ చెట్లు ఏమో ఆడనే ఉండిపోతాయి అనమాట. మా తోటలో అయితే ఎక్కువ ఏం కాయలు కాయలేదు, ఒక 10 చెట్లు ఏమో కాసాయి అంతే, ఎక్కువ అయితే కాయలేదు. అది కూడా ఆ 10 చెట్లు కూడా ఆడొక్కాయ ఆడొక్కాయ చెట్టుకి 5 కాయలు అటు కాస్తే ఏమొస్తాయి చెప్పండి మీరే. మేమైతే ఇది దీని మీద ఖర్చు అయితే చాలానే చేసాము, ఎందుకంటే చిన్నప్పటి నుంచి అయితే పెట్టాము కాబట్టి అది అమౌంట్ ఎక్కువ అవుతుంది. చాలా మంది చేసే పని అదే అనమాట. చిన్నప్పటి నుంచి సాగి పెద్ద చేసేటప్పటికి ఇంత అవుతుంది, కానీ ఆడ కాయలు కాసే సీజన్కి వచ్చేటప్పటికి అందరికి రొంతే వస్తుంది అనమాట, అంతకంటే మించేవి రాదు. నాకు అంతే రొంతే వచ్చేసింది అనమాట, మాకు కూడా అంతేనమాట. ఇప్పుడైతే కాసే మూమెంట్ అయితే లేదు వీటికి. ఇప్పటికైతే మేము పెట్టిన పెట్టుబడి అయితే ఏం రాలేదు, ఎందుకు రాదు కూడా, ఎందుకంటే ఇప్పుడు నేత చెట్లు కాబట్టి. ఇంకేమన్నా ఫ్యూచర్లో ఇవి కాసి ఒక రకంగా చేతికి వస్తే చెప్పలేము. ఓకే గాయస్, మా తోట డీటెయిల్స్ అయితే ఇవి అనమాట, ఇంకేం ఉండవు. చూడండి మా తోట అంతా చూపిస్తా ఒకటేసారి చూడండి. ఇంక ఇది కరెంట్ అయితే ఇప్పుడు నీళ్ళు కట్టడానికి అయితే వచ్చాము. మార్నింగ్ 11కి అయితే వస్తుంది అనమాట కరెంటు. ఇంక ఈవినింగ్ వచ్చి 6కి అయితే ఆగిపోతుంది. ఇంకా ఆ టైం దాకా ఇక్కడనే ఉంటాం, నీళ్ళు అవి కట్టుకుంటాం. ఇంకా భోజనం అన్నీ ఇంటికి ఇక్కడికే తెచ్చుకుంటాం అనమాట. తెచ్చుకొని తినేసి ఇంకా హ్యాపీగా నీళ్ళు కట్టుకొని మా తోటకి కట్టుకొని ఇంక ఇంటికి అయితే బయలుదేరుతాము. ఎండలు ఎక్కువగా ఉన్నాయి గాయస్, అందరూ జాగ్రత్తగా ఉండండి ఎండల్లో. ఓకే గాయస్, వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం Village Harathi Vlogsని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఛానల్. ఇంకా టైమ్స్ అయితే మన ఛానల్లో వారానికి ఒక్కటైనా లాంగ్ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా చాలా బాగా తీస్తాను. Okay guys, bye bye bye.